విడుదల కానున్న ఎన్నికల ఫలితాల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకున్నాం. Circle inspector Rajesh. జూన్ నాలుగున జరిగే ఎన్నికల ఓట్ల లెక్కింపు సందర్భంగా ఎన్నికల ఫలితాలు విడుదల చేసే సమయంలో జంగారెడ్డిగూడెం పట్టణ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏలూరు జిల్లా ఎస్పీ వారి ఆదేశానుసారం జంగారెడ్డిగూడెం డీఎస్పీ రవిచంద్ర పర్యవేక్షణలో పోలీస్ పికెట్లు ఏర్పాటు చేశామని మరియు పోలీస్ మొబైల్ వాహనాలతో ప్రజాశాంతికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని జంగారెడ్డిగూడెం సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజేష్ మీడియాతో అన్నారు. జిల్లాలో one forty four section thirty act అమల్లో ఉన్నందున ప్రజలు కౌంటింగ్ అయ్యే వరకు గుంపులు గుంపులుగా ఉండకూడదని హెచ్చరించారు. ముఖ్యంగా టీ దుకాణాలు, రెస్టారెంట్ల వద్ద ప్రజలు ఉండకూడదని, అన్ని చోట్ల పోలీస్ పహరా ఉందని అన్నారు. ఫలితాలు విడుదల అవుతున్న సమయంలో పార్టీ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ బైకులపై అరుస్తూ ఊర్లో తిరిగినా, పార్టీ జెండాలు పట్టుకొని ఎటువంటి హడావిడులు చేసినా వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజేష్ హెచ్చరించారు. ఈ సందర్భంగా పట్టణ ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
జంగారెడ్డిగూడెం సర్కిల్ పరిధిలోని ప్రజలందరికీ మా పోలీసు వారి తరఫున విజ్ఞప్తి. గడిచిన పదమూడో తారీఖున జరిగిన ఎలక్షన్స్లో మీరందరూ చక్కని సహాయ సహకారాలతో ఏ విధమైన ప్రజాశాంతికి ఇబ్బంది కలగకుండా చక్కని ఓటింగ్ ప్రదర్శించారు. అదేవిధంగా రేపు జరగబోయే కౌంటింగ్ కూడా రిజల్ట్స్ వచ్చినప్పుడు మీరు ఇంట్లోనే ఉండి దాన్ని ఆస్వాదించండి. కానీ రోడ్ల మీదకి వచ్చే బైక్ ర్యాలీలు కానీ ఇంకా వేరే విధంగా గుమిగూడి ప్రజాశాంతికి భంగం కలిగించి గొడవలు ప్రేరేపిస్తే అది జరగదండి, చట్టం చూస్తా ఊరుకోదు. అలాగే రేపు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అలాగే థర్టీ పోలీస్ యాక్ట్ ఉంది, అమల్లో ఉంది. కాబట్టి దాన్ని మీరు అర్థం చేసుకుని ప్రజలందరూ కూడా ఈ బయటకు వచ్చే ర్యా గుంపులు గుంపులుగా కానీ ప్రజలు రోడ్ల మీద కానీ తిరిగితే కుదరదు. అలాగే ఈ యొక్క పార్టీ కార్యాలయాలు ఏదైతే ఉన్నాయో ప్రధాన పార్టీ కార్యాలయాల దగ్గర మా యొక్క పోలీసు పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. మేము కూడా అది క్యూఆర్టీ టీం లాగా మేము వెహికల్స్ లో మొత్తం అన్ని గ్రామాలన్నీ కూడా తిరుగుతూ ఉన్నాం. ఏ విధంగా కూడా పోలీస్ బందోబస్తు అన్ని పికెట్లు ఏర్పాటు చేసాం. ముందు జాగ్రత్తగా సరిగా ఎవరైతే కార్యకర్తలు ఇంపార్టెంట్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర కూడా మేము నిఘా పెంచాం. ఏ విధంగా కూడా ప్రజాశాంతికి భంగం కలిగించకుండా ఏ విధంగా అల్లర్లు జరగకుండా ఈ యొక్క ఓటింగ్ సరళిని మేము ప్రశాంతంగా ఇక్కడ చేపిస్తాం. దానికి ప్రజలందరూ కూడా మీరు సహకార సహాయ సహకారాలు అందించాలి. ఈ యొక్క రేపు ఆరో తారీఖు వరకు కూడా ఆరో తారీఖు కూడా ఇదే టెంపు ప్రదర్శించాలి. ఆరో తారీఖు తర్వాత మీరేమన్నా ఈ కార్యాలయాలకు వెళ్ళి మీరు ఈ ఆర్ఓ గారికి కానీ డిఎస్పీ గారికి కానీ పర్మిషన్ తీసుకుని ఏ విధంగా ర్యాలీలు చేసుకోవాలని సరే తగిన అనుమతులతో మీరు అది చేసుకోవాల్సిందే. కానీ ముందు జాగ్రత్తగా చర్యలుగా మీకు చెప్తా ఉన్నాం. అంతేగాని మీరు ముందు ఇష్టం వచ్చి చేస్తారంటే ఈ చట్టం ఊరుకోదు. అలాగే ఈ విషయాలన్నీ కూడా మా గౌరవ డిఎస్పీ జంగారెడ్డి డిఎస్పీ గారైన రవిచంద్ర గారి ఆధ్వర్యంలో మా యొక్క గౌరవ ఏలూరు ఎస్పీ గారు శ్రీమతి మేరీ ప్రశాంతి ఆది ఆదేశానుసారంగా మేమందరం కూడా పటిష్టమైన పోలీస్ భద్రత ఏర్పాటు చేసి ఎవరికి కూడా ఏ విధమైన అసౌకర్యం జరగకుండా, ఏ విధమైన అవాంఛనీయ సంఘటన జరగకుండా మేము తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అలాగే మీ ప్రజలందరూ కూడా మాకు మళ్ళీ ఒకసారి కోఆపరేట్ చేసి మాకు చక్కని మన యొక్క అప్లాండ్ని ప్రశాంతంగా ఉంచాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.